చాలా రోజులు అయిపోయింది యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసి. అలాగే ఇప్పుడు నేను చూపిస్తున్న బ్రిడ్జి ఏ ఊరు బ్రిడ్జో కామెంట్ చేయండి. ఎక్కువ శాతం చెప్పగలరని అనుకుంటున్నాను. ఈ వీడియోలో నన్ను చూస్తున్నారు కదా, నేను మా వారు ఎంత హ్యాపీగా ఉన్నాము. మా అత్తయ్య గారిని చూడడానికి వెళ్తున్నాము. దారిలో చాలా చింత చెట్లు ఉన్నాయి. ఎక్కడ చూసినా చింత చెట్లే, సరిగా పిక్క తయారవ్వలేదు. తింటుంటే ఎంత టేస్ట్గా ఉందంటే చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఈ వీడియోలో చూపించడానికి ట్రై చేస్తున్నాను కానీ కెమెరా క్యాప్చర్ చేస్తుందో లేదో తెలియదు. అత్తమ్మ వాళ్ళ ఊరు రాజుల దగ్గర పీ గన్నవరం అన్నమాట. వెళ్తుంటే దారి మధ్యలో వ్యూ అసలు చాలా బాగుంటుంది వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో. మీకు కూడా చూపిస్తాను, చూసి కామెంట్ చేయండి వ్యూ ఎలా ఉందనేది. అలాగే మన ఛానల్లో ఉన్న వీడియోలన్నీ ఒకసారి చూడండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తానండి. అప్పటి వరకు బాయ్ బాయ్.